నమస్తే, welcome to swecha TV. ప్రస్తుతం మనతో పాటు అయితే దీపిక గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో మ్యామ్, ఏంటి పరిస్థితి అసలు? ఈటల గారు వచ్చి కూడా 1 year అవుతుంది కాబట్టి ఎలా ఉంది ఆయన పాలన?
ఈటల గారి పాలనతో మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. ఆల్రెడీ మల్కాజ్గిరి పార్లమెంట్కి లాస్ట్ ఇయర్ మన రేవంత్ రెడ్డి గారు లాస్ట్ టర్మ్లో పార్లమెంట్ సభ్యులుగా చేశారు. కానీ ఏనాడు కూడా మా కాన్స్టిట్యుయెన్సీలో కాలు పెట్టలేదు. 5 ఇయర్స్లో కూడా ఆయనకు అంత టైం దొరకలేదు. ఇప్పుడు ఈ 1 ఇయర్లో etela rajender గారు గెలిచిన తర్వాత ప్రతి నెల చెప్పొచ్చు, ప్రతి నెల 2-3 సార్లు మా కాన్స్టిట్యుయెన్సీకి వస్తారు. ఏ ప్రాబ్లం ఉన్నా కానీ అన్న ఈ ప్రాబ్లం ఉంది అనగానే వస్తున్నానమ్మా అంటారు, పదమ్మా అంటారు. అంటే ఆ మారల్ సపోర్ట్, ఆ ఇనిషియేషన్ అవన్నీ చాలా చాలా అంటే మాకు యాజ్ అ కార్పొరేటర్ కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఏ నాయకులు కూడా అట్లా లేకుండే అందుబాటులో ఉండడము, తన పర్సనల్గా ఫోన్ చేసి అమ్మ ఏం సమస్యలు ఉన్నాయి, ఎట్లా నడుస్తుంది అని ఎవ్రీ వీక్ మాకు ఫోన్ చేసి రిపోర్ట్లు అడగడము, నువ్వేమన్నా వర్క్స్ పెట్టావా, శాంక్షన్ చేశారా, నేనేమన్నా చెప్పాలా, ఏమన్నా సమస్యలు ఉన్నాయా అని అడగడము. Really really I feel very blessed to be a part of Malkajgiri parliament. అంటే ఇంత మంచి నాయకులు ఇంత టచ్లో ఉండి అంటే ఎట్లా జరుగుతున్నాయి పనులు ఇంత మైక్రో లెవెల్. ఎందుకంటే Malkajgiri parliament is a very big constituency. ఇంత జనాభా ఉండి ఆయన ఇంత బిజీ షెడ్యూల్లో కూడా టైం తీసి కార్పొరేటర్స్ని ఎలా ఉన్నామని పరామర్శించడం, ప్లస్ ఏంటి పనులు ఎలా జరుగుతున్నాయి, ఏమన్నా సపోర్ట్ కావాలా, ఏమన్నా ఫైట్ చేద్దామా, ఏదన్నా ఉందా అనేసి అడగడము, అది రియల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నకు అది హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అండ్ నేను ప్రతిసారి అనుకుంటున్నాను నాయకుడు అంటే ఇలా ఉండాలని. నేను కూడా ఒక చిన్న కొత్తగా ఏమంటారు చిన్న చేపపిల్లని రాజకీయాల్లోకి 4 సంవత్సరాల కిందే వచ్చినాను, 4.5 years back before my election. So ఇట్లాంటి నాయకుల స్ఫూర్తితో ఇంకా ఇంకా ఎదగాలి, ఇంకా ఇంకా ప్రజల్లో సేవ చేయాలి అని చాలా ఒక గట్టి భావం ఏర్పడ్డది నాకు. అంతకుముందు రాజకీయాల మీద ఇంత ఇంట్రెస్ట్ ఉండకపోయేది. అవకాశం వచ్చినందుకు ఇందులోకి వచ్చినాను. తర్వాత ఇవన్నీ చూసి కూడా సరే it is a thankless job, ఎంత చేసినా కానీ we cannot satisfy everybody అన్న ఇది ఉంటుండే. కానీ ఈటల గారిని ఆయన ఫాలో అప్ చూసి, ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి లీడర్ అంటే ఇలా ఉండాలి అని చాలా అనిపించింది. అంటే ఇంతకంటే ఏం కావాలి మన బతుక్కి సార్థకత అన్నట్టు అట్లా అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఓకే, సో ముత్యాలమ్మ ఇన్సిడెంట్ జరిగింది మీ డివిజన్లోనే. ఎట్ that moment ఎలా ఉండేది పరిస్థితి అండ్ సిచ్యువేషన్, అండ్ ఎలా హ్యాండిల్ చేశారు?
యాక్చువల్లీ ఇది కుమ్మరగూడ అనే ప్రాంతంలో ముత్యాలమ్మ దేవాలయం విగ్రహ ధ్వంసం అయింది. అది ఇమీడియట్గా దసరాకి మరుసటి రోజునే అయ్యింది. అక్కడ ఉన్న బస్తీవాసులందరూ కూడా దుర్గామాతను పెట్టుకొని ట్యాంక్ బండ్లో విగ్రహం వేసేసి వచ్చేసి ఇంకా పడుకోలేదు కూడా. 4-4:30 ఆ ప్రాంతంలో ఏదో శబ్దం వచ్చిందని వాళ్ళందరూ బయటికి చూడగానే ఒక లేడీ అరిచింది అన్నట్టు, అమ్మవారిని దొంగతనం చేస్తున్నారు అని. సో ఇమీడియట్గా అక్కడ వాకింగ్కి వెళ్ళే వాళ్ళు కూడా సీనియర్స్ చూసి ఆయనను పట్టుకోవడము, పట్టుకున్నాక ఆయన ఒక ముస్లిం అని తెలిసింది. తర్వాత అక్కడ మస్జిద్లో కూడా ఎన్నో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, Muslims speech therapies I mean అట్లా అన్నీ ఇస్తున్నారు అనేసి చెప్పారు. సో అవన్నీ వినగానే ఫస్ట్ అయితే షాక్ అయింది నాకు. ఎర్లీ మార్నింగ్ 4 o'clock phone వచ్చింది, మేడం ఇట్లా మన గుళ్ళోనే విగ్రహ ధ్వంసం అయింది అంటే ఇమీడియట్గా అసలు బ్రష్ కూడా చేయకుండా, అసలు ఏమి ఇంకో థాట్ ఆలోచించకుండా ఇమీడియట్గా మేము స్పాట్కి వెళ్ళిపోయినాము. వెళ్ళిపోగానే నేను స్థానిక ఎంపీ కాబట్టి నేను etela rajender గారికి 5-5:30 ప్రాంతంలో ఫోన్ చేశాను. అంత మార్నింగ్ చెయ్యాలా వద్దా అనుకుంటే హెసిటేట్ అయ్యి చేశాను. ఒక్క ఫోన్ రింగ్కే ఆన్సర్ చేసిండ్రు. అమ్మ నేను ఢిల్లీలో ఉన్నాను, నేను వస్తాను, నువ్వేమి అధైర్యపడకు, నువ్వు ముందుకుండు, స్ట్రాంగ్గా ఫైట్ చెయ్యి, నేను నీతో ఉన్నాను అనేసి నాకు ఆ ఇచ్చిన మోటివేషన్, ఆ మారల్ సపోర్ట్తో నేను ఇంకా ముందుకు వెళ్ళిపోయినాను. అండ్ తర్వాత నేను కిషన్ రెడ్డి గారు బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్ వారికి ఫోన్ చేయడం అయింది. వేరే నాయకులు కూడా అందరు వచ్చారు, చూసారు సిచ్యువేషన్. కాకపోతే అక్కడ ఓకే విగ్రహ ధ్వంసం అయింది, ఎన్నో టెంపుల్స్లలో అయింది, దాదాపు 15-16 టెంపుల్స్లో అయింది. అక్కడ మటుకు యాజ్ అ బీజేపీ కార్పొరేటర్ అని కాకుండా ఒక హిందూగా నా ధర్మం నా దేశము అన్నట్టు ఫస్ట్ నేను నా ఆలయాన్ని కాపాడుకోవాలి, నా ధర్మంని కాపాడుకోవాలని అక్కడ కంటిన్యూగా 1 వీక్ మేము నిరసన చేసినాము. అన్నకి కూడా అన్న ఇట్లా నేను ఒక 1000 మందికి భోజనాలు అరేంజ్ చేయాలన్నా అంటే చెయ్యమ్మా, నీకేమన్నా సపోర్ట్ కావాలా, నేనున్నా, నువ్వు భయపడక అంటుండే అసలు ఎట్లా అరేంజ్ అయిపోయినాయో కూడా మాకు తెలియలేదు. అంటే అంత మారల్ సపోర్ట్తోని థింగ్స్ కూడా టకటకా వెళ్ళిపోయినాయి. అదే అన్న లేకపోయి ఉంటే things would have been very different. అంటే అంత స్టెప్ వేయడానికి నేను కూడా ఆలోచించేదాన్నేమో. కాకపోతే ఆ మారల్ సపోర్ట్తో నేను కూడా ముందుకు వెళ్ళిపోయినా. ఆ వారంలో మేము బ్రేక్ఫాస్టులు పెట్టడము, మధ్యాహ్నం లంచులు పెట్టడము, ధర్నా రోజు దాదాపు 5-6 వేల మందికి భోజనాలు పెట్టడం జరిగింది బంద్ కాల్ ఇచ్చిన రోజు. అంటే ఆ బస్తీ వాళ్ళు కూడా అందరూ బాగా సపోర్ట్ చేసిండ్రు. ఎవ్వరు ఇంట్లో పొయ్యి వెలిగించుకోలేదు, మీరు నమ్మరు. టీ కూడా బయటే తాగిండ్రు. నేను లేదమ్మా మీరు అట్లా అంటే తినకుండా ఆకలితో ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళకందరికీ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేయడము, అన్న మరి లంచ్కి ఇంకెక్కువ మెంబర్స్ అవుతున్నారు వచ్చి ఎవరైనా కానీ మా శక్తి వరకు ఎంత ఉందో అంత చేస్తాం కదా. Then అన్న అన్నారు లేదమ్మా you go ahead, I'm with you అని. ఆ మాటకి ఇంకా నేను అసలు ఎక్కడ కూడా ఆలోచించకుండా అప్పటిదప్పుడు అన్నీ అరేంజ్ చేసుడు, వాళ్ళకు బస్తీ అంతా కూడా వాళ్ళకు లంచ్లు భోజనాలు ఏర్పాటు చేసుకోవడము.
అండ్ యాక్చువల్గా ఈటల గారు మిమ్మల్ని చిన్ని ముత్యాలమ్మ అని పిలుస్తున్నారు, అసలు పేరేంటి?
అంటే ముత్యాలమ్మ టెంపుల్లో కంటిన్యూగా నేను ఆ 1 వీక్ ఫైట్ చేసింది. ఎవ్రీ మూమెంట్ నేను సార్కి నేను అప్డేట్ చేసేదాన్ని. అన్న ఇట్లా ప్రొటెస్ట్ చేస్తున్నామన్న, ఈరోజు ఈ రకంగా మౌన దీక్ష చేస్తున్నాను, ఈరోజు లలిత పారాయణం చేస్తున్నాము, అక్కడే నిరసన చేసుకుంటూ కూర్చున్నాము, గుడి దగ్గర నుండి కదలట్లేదు. పోలీసులు కూడా బాగా ఇబ్బందులు పెట్టారు, టెంటులు తీసేయటము, చైర్స్ విరగొట్టడం అట్లా చేసిండ్రు. ఇదన్నీ ఎంబడెంబడే నేను అప్డేట్ చేస్తూ ఉండే అనమాట. సో వారు కూడా అధికారులకు ఏందయ్యా ధర్మం కోసం పోరాడుతుంటే మీరు అట్లా చేస్తున్నారు.